అచ్చంగా తెలుగు అని భావరాజు పద్మిని గారు, ఆవిడ అప్పటికి ఈ సోషల్ మీడియాలో మంచి గ్రిప్పింగ్గా యాక్టివ్గా ఉన్నారు.
పేరు నాన్న.
ఆవిడని అడిగాను, ఏమంటే ఇలా చెయ్యాలని ఉంది, కరెక్టా నా ఆలోచన? టైంని సద్వినియోగం చేసుకోవడానికి ఇలా అనుకుంటున్నాను, కరెక్టా కాదా? చాలా కరెక్ట్. మరి నేను నష్టపోతాను కదా. ఓకే పోతారు, నష్టపోతారు. మరి నేనేం చేయాలి? ఏం చేయాలంటే పోతారని తెలుసు కనుక తెలుసుకుని, అయినా మానకూడదు కనుక మానకుండా, ఎంత నష్టపోతే మీకు కంఫర్టు, మీకు 10 రూపాయల, 10 లక్షల, కోట, ఎంత వరకు మీరు తట్టుకోగలరు?
ఏ సూపర్. హ్మ్. హ్మ్. హ్మ్.
అది పోయిందనుకునే తీయాలి, రూపాయి వస్తుందనుకుని తీయకూడదు.
హ్మ్. అవును.
ఇందులో జయాపజయాలు ఉండవు, బాగుందా బాగులేదా అనేది.
అవును. అవును.
ఓ బాగుంది నాకు కంఫర్టబుల్, కానీ మీరు చెప్పినట్టుగా ఎంతమంది చూస్తున్నారు, ఎవరెవరు చూస్తున్నారు, ఈ లెక్కలు అనవసరం.
అవును. అవును.
సబ్జెక్ట్ బాగుందా లేదా, నేను తీస్తున్నానా లేదా, నాకేం కావాలి, యాక్టర్గా నన్ను బతికించుకోవాలి, కథ బాగుండాలి.
అవును. అవును. అవును.
కథ బాగుంటే సరిపోదు, అది క్యారెక్టర్ ఓరియంటెడ్ కథ అయి ఉండాలి, హీరో ఓరియంటెడ్ అయి ఉండాలి, ఆ హీరో నేను అయి ఉండాలి, సందేశం ఏదో చెప్పాలి, ఎమోషనల్ అన్నీ ఉండాలి.
హ్మ్. అవును. అవును.
నా అమ్మ 1వ తారీఖు చాలా బాగుంది, హాస్యం ఉండాలి, ఎమోషన్ ఉండాలి, కంటెంట్ ఉండాలి, సందేశం ఉండాలి, ఇవన్నీ ఉండాలి.
అవును.
ఇవన్నీ నేను మలుచుకుంటూ ఉంటాను. ఒక కథ నన్ను ఇన్స్పైర్ చేసిన దాన్ని పట్టుకుని ఇది నిలుస్తుంది, నేను శిల్పం చెక్కడానికి ఈ శిల నిలుస్తుంది అనుకున్నప్పుడు అందులో నాలో శిల్పి, నాలో రైటరు, నాలో యాక్టర్, వీళ్ళందరూ సహకరిస్తారు నాకు.
ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.